Audio Jungle.
Welcome to P S V G R News.
అవును సార్, ఒకటే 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 గేట్ గేట్ ఒకటే. సైడ్ సైడ్ జరుపుకుంటే పోయే వాళ్ళు ఎటు పోతారమ్మా? మీరు ఎటుంటే మీరు అందరూ రెండు లైన్లు ఇటు వచ్చేసి ఇబ్బంది. కింద అక్కడ వరకు నిలబడుకుంటే ఒకరు ఒకరు వన్ బై వన్ వస్తే సరిపోతుంది. మీరు అందరూ ఒకసారి మెట్ల పైకి వచ్చేసారు.
నేను ఇటు వెళ్ళాలా?
ఇట్లే ఇట్లే మీరు ఇక్కడ తోసుకున్నారంటే బయట ఇబ్బంది అవుతుంది. ఆ నిలబడుకుని మీరు బయట వచ్చి ఎటు వస్తారు? ఒక ఇరవై మంది ముప్పై మంది ఉన్నారు, నిదానంగా వేస్తే అయిపోతాయి కదా. కొద్దిగా జరుపుకోండి అమ్మా, ప్లీజ్ అమ్మా, కొద్దిగా జరుపుకోండి అమ్మా, అక్కడ దాకా జరుపుకోండి, కొద్దిగా జరుపుకోమ్మా ప్లీజ్ అమ్మా, అలా కొద్దిగా జరుపుకోండి, కొద్దిగానే జరుపుకోండి. ఇక్కడ దాకుంటే వాళ్ళు వచ్చే వాళ్ళు బయట వచ్చే వాళ్ళు వస్తారు, అది పరిస్థితి. అమ్మా కొద్దిగా జరుపుకోమ్మా, కొద్దిగా జరుపుకో.
మదర్ అండి.
మీరు వేశారు కదా మేడం, వీళ్ళ మదర్ ఎవరు వీళ్ళ తెలియదు అంటే వీళ్ళు చూపిస్తాను డాక్టర్ అంటే.
మదర్కి తెలియదు, తీసుకుంది మదర్. అలాగే.
కొద్ది సైడ్ జరుపు పోగొండి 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 పోగొండి. మీకు అందుకే సార్ రిలాక్స్ కుర్చీలో కూర్చోండి. మీరు అంతా మెట్ల వరకు ఉంటే ఫ్రీగా వస్తారు, ఆ మెట్ల వరకు ఉంటే చాలు. మీరు అందరూ ఒకసారి పైకి వచ్చేస్తే ఎట్నే ఉంటుంది, లోపల రాలేరు బయటకు వెళ్ళారు. సార్ నాకు కొద్దిగా కోఆపరేట్ చేస్తే ఫ్రీగా అవుతుంది సార్. మీరు ప్లీజ్ దయచేసి కొద్దిగా వెనక్కి వెళ్ళండి, కొద్దిగా వెనక్కి జరుపుకోండి సార్ ప్లీజ్, కొద్దిగా వెనక్కి జరుపుకోండి మా మేడం, కొద్దిగా వెనక్కి జరుపుకోండి మేడం, కొద్దిగా వెనక్కి జరుపుకోండి మేడం, కొద్దిగా వెనక్కి జరుపుకోండి మీరు, కొద్దిగా వెనక్కి జరుపుకోండి సార్ ప్లీజ్, కొద్దిగా వెనక్కి జరుపుకోండి, ఫ్రీగా జరుపుకోండి. ఇటు పోయే వాళ్ళు ఎటు పోతారు చెప్పండి? మీరు ఇద్దరు ఇటు నిలబడుకుంటే, మీరు ఇటు నిలబడుకుని వీళ్ళు నిలబడుకుంటే ఎటు పోతారు చెప్పండి?
మీ ఇద్దరు వెళ్ళండి అమ్మా. మీరు అక్కడ నిలబడకుంటే ఫ్రీగా రావచ్చు. ఆ మెట్లు కాడ ఉంటే ఇద్దరు ఇద్దరు ఫ్రీగా రావచ్చు. మీరు రానంటే మీ వెనక లైన్లో ఉండాలి కదా. ఆ? ఇక్కడ పెట్టలేం కదన్నా. ఉమ్. ఎందుకంటే ఇక్కడ తోసుకుంటా ఉంటే ఏం ఇబ్బంది ఇప్పుడు అందరూ నిలబడలేరు. ఉమ్, అది అదొకటి ఉందిలే, అదొకటి ఉంది.
సార్, ఓటు హక్కు వినియోగించుకున్నాను. ఓటు హక్కు వేసారా సార్? చెప్తాను సార్. సార్, ఏమన్నా సమస్యలు ఉన్నాయా సార్ లోపల ఏమన్నా?
అంతా బాగా చేస్తూ ఉంటారు.
సార్.
ఇప్పుడే స్టార్ట్ అయింది కనుక.